11వ శతాబ్దికి చెందిన నన్నయ్య మహాకవి ఆంధ్ర మహాభారతం ఈ దిగువ సంస్కృత శ్లోకంతో ప్రారంభం చేశారు. ఇది త్రిమూర్తులను స్తుతిస్తూ చెప్పిన మంగళ శ్లోకం. శ్రీవాణీ గిరిజాశ్చిరాయ దధతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంతి అవిహతాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయః త్రిపురుషాః సంపూజితావత్సురైః భూయాసుః పురుషోత్తమాంబుజభవ శ్రీకంధరా శ్రేయసే. దీని భావం, లక్ష్మీ సరస్వతి పార్వతులను ఎవరు అనాదిగా వక్షస్థలమునందు ముఖమునందు శరీరమునందు ధరిస్తూ లోకములను నిరంతరాయంగా నిర్వహిస్తున్నారో అట్టి మూడు వేదములను ఆకారముగా ధరించిన వారు దేవతలచే పూజింపబడువారు అయిన విష్ణువు, బ్రహ్మ, శివుడు అను ముగ్గురు దేవతలు కూడా మీకు శ్రేయస్సును కలిగింతురుగాక. నన్నయ్య తన కవిత్వంలో గల మూడు ప్రత్యేక గుణాలను ఈ పద్యం ద్వారా వివరించారు. సారమతిన్ కవీంద్రులు ప్రసన్న కథా కలితార్థయుక్తిలో నారసి మేలునాన్ ఇతరులు అక్షర రమ్యత నాదరింప నానా రుచిరార్థ సూక్తినిధి NANNAYA BHATTU తెనుంగున మహాభారత సంహితారచన బంధురుడయ్యే జగద్ధితంబుగన్. నన్నయ్య భారతాన్ని అనువదించడంలో మూడు ముఖ్యమైన విషయాలకు ప్రాధాన్యతనిచ్చారు. అవి: 1 ప్రసన్నమైన కథాకలితార్థయుక్తి, 2 అక్షర రమ్యత, 3 నానా రుచిరార్థ సూక్తి నిధిత్వము. భారత ఆంధ్రీకరణలో ఈ మూడు గుణాలకు నన్నయ్య ప్రాముఖ్యం ఇచ్చిన విషయాన్ని ఈ పద్యం సూచిస్తోంది. భారతం యొక్క విశ్వజనీనతను ఈ పద్యం వివరిస్తుంది. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని అధ్యాత్మ విధులు వేదాంతమనియు నీతి విచక్షణుల్ నీతి శాస్త్రంబని కవి వృషభులు మహాకావ్యమనియు లాక్షణికులు సర్వలక్షణ సంగ్రహమని ఐతిహాసికులు ఇతిహాసమనియు పరమ పౌరాణికుల్ బహుపురాణ సముచ్చయంబని మహికొనియాడుచుండ వివిధ వేద తత్వవేది వేదవ్యాసుడాదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరగుచుండజేసే భారతంబు. భారతాన్ని ధర్మశాస్త్రం తెలిసిన వారు ధర్మశాస్త్రంగా భావించారు. అధ్యాత్మ కోవిదులు వేదాంతం అన్నారు. నీతివేత్తలు నీతిశాస్త్రం అన్నారు. కవిశ్రేష్ఠులు మహాకావ్యం అన్నారు. ఐతిహాసికులు ఇతిహాసం అన్నారు. పౌరాణికులేమో పురాణాల కాణాచి అన్నారు. ఈ విధంగా వేదవ్యాసుడు భారతాన్ని సర్వులు ప్రశంసించేలా రచించారు. యయాతి పూరునకు బోధించిన నీతులు. ఎరుక గలవారి చరితలు గరచుచు సజ్జనుల గోష్ఠి కదలక ధర్మం బెరుగుచు ఎరిగిన దానిని మరవక అనుష్ఠించునది సమంజస బుద్ధిన్. పూరునకు యయాతి ఇలా బోధించాడు. సుప్రసిద్ధుల చరిత్ర చదివి నేర్చుకోవాలి. సజ్జనులతో ఇష్టాగోష్ఠులు నిర్వహించాలి. ధర్మాన్ని గ్రహించి నిజ జీవితంలో ఆచరించాలి. దుష్టులు ఒకరికి హాని చేసే ఆలోచనలు చేసి వాళ్ళు ఏ రకంగా అనర్థానికి కారణమవుతారో చెప్తున్నాడు. తగునిది తగదని ఎదలో వగవక సాధులకు పేదవారలకు ఎగ్గుల్ మొగిజేయు దుర్వినీతులకగు అనిమిత్తాగమంబులైన భయంబుల్. విచక్షణాజ్ఞానం కోల్పోయి ఈ పని చేయవచ్చునా చేయకూడదా అని మనసులో ఆలోచించకుండా సజ్జనులకు పేదలకు హాని చేసే దుష్టులకి అపకారం ఏదో రకంగా జరుగుతుంది. వాళ్ళకి అనిమిత్తంగా కారణం లేకుండా ఏదో రకమైనటువంటి భయం వాళ్ళని ఆవహిస్తూ వాళ్ళకి వాళ్ళు చేసిన పనికి తగిన శాస్తి చేస్తుంది అని చెప్పి చెబుతున్నాడు. దుష్టులకి ఆ రకంగా మంచివారికి హాని చేసినందువల్ల అనర్థం కలుగుతుందని ఈ నీతి బోధిస్తోంది. శకుంతల తన కుమారుణ్ణి భరతుణ్ణి ఎత్తుకుని వచ్చి దుష్యంతుడితో సభలో సత్యవాక్యం యొక్క విలువ చెబుతోంది. ఆ సత్యవాక్యం యొక్క విలువ శకుంతల పలికిన తీరులో మనం చూద్దాం. ఇది నన్నయ్య గారి నానారుచిరార్థ సూక్తి నిధి అనేటటువంటి చక్కని బిరుదుకి సార్థకం కలిగించే సత్యవాక్యం యొక్క విలువ చెప్పేటటువంటి చక్కని పద్యం.
నుతజలపూరితంబులగు నూతులు నూరిటి కంటే సూనృత వ్రత ఒక బావి మేలు. మరి బావులు నూరిటి కంటే ఒక్క సత్క్రతువది మేలు. తత్క్రతు శతంబున కంటే సుతుండు మేలు. తత్సుత శతకంబు కంటే ఒక సునృత వాక్యము మేలు చూడగన్. ఉత్తరోత్తర బలీయసి అన్నట్టుగా ఒకదానికంటే ఒకటి శ్రేష్టమైనది ఏమిటో చెప్పుకుంటూ వస్తున్నారు. మన వాళ్ళు లోకోపకారకమైనటువంటి ధర్మాలు చెప్పడంలో సప్త సంతానాలు అని చెప్పారు. ఈ సప్త సంతానాల్లో దేవాలయాలు నిర్మించడం, నూతులు తవ్వడం, ఉద్యానవనాలు నిర్మించడం, పేదవాళ్ళకి వివాహం చేయడం, చదువు చెప్పించడం, ఇలాంటి మొదలైనటువంటి సత్కార్యాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి పనులు ఎన్ని చేసినా సరే సత్యవాక్యం కన్నా అవి మిన్న కావు అని చెప్పి ఒకదానికంటే ఒకటి బలీయసి అనే పద్ధతిలో సత్యవాక్యం యొక్క విలువని నిరూపిస్తున్నది శకుంతల ముఖతః నన్నయ్య గారి సూక్తి. నిండా నీరున్న 100 గోతుల కంటే ఒక బావి మేలు, 100 బావుల కంటే ఒక క్రతువు మేలు, 100 క్రతువుల కంటే ఒక కుమారుడు మేలు. పరిశీలించి చూస్తే 100 కుమారుల కంటే ఒకే ఒక్క సత్యవాక్యం ఎక్కువ విలువైనది, ప్రియమైనది.
మీరు వింటున్న పద్యాలు ఇండియన్ హైకూ క్లబ్ సమర్పణలో డాక్టర్ తలతోటి పృథ్వీరాజ్ రూపకల్పనలో శ్రీ ఇవటూరి గౌరీశం ఆలపించిన పద్య మంజూషలోనివి.